నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పదిహేడేళ్ల నాటి మాలేగావ్ పేలుళ్ల కేసుపై ముంబై ప్రత్యేక కోర్టు గురువారం తీర్పునిచ్చింది. సాధ్వి ప్రజ్ఞ సింగ్ ఠాకూర్, లెఫ్టినెంట్ కర్నల్ ప్రసాద్ పురోహిత్ సహా ఈ కేసులో నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏడుగురిని నిర్దోషులుగా ప్రకటించింది. వారికి వ్యతిరేకంగా ఈ కేసులో ఎలాంటి బలమైన నమ్మదగ్గ సాక్ష్యాలేవీ లేవని కోర్టు తన తీర్పులో స్పష్టం చేసింది. అయితే పదిహేడు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత సాధ్వి ప్రజ్ఞ నిర్దోషిగా బయటపడ్డారు. అయితే ఇది తన విజయం మాత్రమే కాదని హిందుత్వ విజయమని ప్రకటించారు. మరోవైపు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాషాయ ఉగ్రవాదం అనే కథనాన్ని సృష్టించిన కాంగ్రెస్ ఆమె జీవితంలో పదిహేడు సంవత్సరాలు వృధా చేసింది. అయితే తన జైలు జీవితంలో నిరంతరం తనను బెల్టులతో కొట్టారని, పోలీసు కస్టడీలో పగలు రాత్రి తెగ హింసించారని సాధ్వి ప్రజ్ఞ వెల్లడించారు. పోలీసులు కొట్టిన దెబ్బల కారణంగా సాధ్వి ఊపిరితిత్తుల పొరలు పగిలిపోయాయి. ఒకానొక సమయంలో స్పృహ కూడా కోల్పోయారు. స్పృహ కోల్పోయినా పోలీసు మాత్రం హింసించడం ఆపలేదు. ఇలా వణుకు పుట్టించే విషయాల్ని ఆమె వెల్లడించారు ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో. తన స్థానంలో ఎవరైనా వేరే వారుంటే చాలా ఇబ్బందులు పడేవారని, కానీ తనకు మాత్రం న్యాయ వ్యవస్థపై పూర్తి నమ్మకం ఉంచుకున్నానని పేర్కొన్నారు. వారు నన్ను ఎంతగా కొట్టారంటే ఊపిరితిత్తుల పొరలు పగిలిపోయాయి. స్పృహ తప్పి పడిపోయాను. ఆ తర్వాత ఐదు రోజులు ఆసుపత్రిలోనే చేరాను. స్పృహ వచ్చేసరికి నా ఒంటిపై కాషాయ బట్టలు లేవు, ఫ్రాక్ కనిపించింది. నన్ను వెంటిలేటర్ మరియు ఆక్సిజన్ మీద ఉంచారు. నేను కొద్దిగా కోలుకున్న వెంటనే పోలీసులు నన్ను మళ్లీ హింసించడం ప్రారంభించారు. బెల్టులతో కొట్టారు. నా తల మీద బలంగా తాకింది. ఈ సమయంలో వెన్నుపాము విరిగిపోయింది. నా శిష్యులలో ఒకరిని కూడా అరెస్ట్ చేసి నాతో పాటు తీసుకొచ్చారు. ఆమెను తీవ్రంగా కొట్టారు. తర్వాత నా ముందుకు తీసుకువచ్చి మరింత గట్టిగా కొట్టారు. దీని తర్వాత పోలీసులు ఆ బెల్టును నా శిష్యుడికి ఇచ్చి నన్ను తీవ్రంగా కొట్టమన్నారు. సంకోచిస్తున్న సమయంలో పోలీసులు ఒత్తిడి తెచ్చారు. అన్యమనస్కంగానే నా శిష్యుడు నన్ను బెల్టుతో కొట్టాడు. అతని చేతులు వణికిపోతున్నాయి. దీని తర్వాత పోలీసులు వలయంగా ఏర్పడి నన్ను బెల్టుతో కొట్టారు. ఆ సమయంలోనే తానే పోలీస్ కమిషనర్ అలిసిపోయే వరకు నన్ను బెల్టుతో కొడుతూనే ఉన్నారు. నేను పడిపోయాను. మహిళా పోలీసు అధికారి కూడా కర్రతో కొట్టారు అని సాధ్వి వెల్లడించారు. అమ్మో, వింటుంటేనే భయంకరంగా ఉంది కదా. మరి ఇంత దారుణంగా ఎలా ఉంటారు అంటే, తమ అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు తమ అనుకున్నది సాధించడం కోసం పోలీసుల్ని ఇలా కూడా వాడుకుంటారా? అయినా నేను ఎక్కడో చదివాను పోలీసులకు కొట్టే హక్కు లేదు అని. ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా అంతగనం కొట్టారంటే అంతకంటే దరిద్రంగా కూడా చేశారట. అది కూడా చెప్తా.
కాంగ్రెస్ హయాంలో ఖైదీల ప్రవర్తన కూడా విచిత్రంగా అశ్లీలతో నిండి ఉండేదని సాధ్వి వెల్లడించారు. తనను కొంతమంది పురుష ఖైదీల ముందు నిల్చోబెట్టి అశ్లీల అసభ్య ఆడియోను ప్లే చేశారని వెల్లడించారు. ఆ సమయంలో పోలీసులు తనను తీవ్రంగా వేధించారని పేర్కొన్నారు. ఆ రోజు నన్ను దారుణంగా కొట్టారు. నిలబడడమే కష్టంగా మారింది. నేను కూర్చోవచ్చా అని అడిగాను. అప్పుడు పోలీసులు నువ్వేమైనా పెళ్లికొచ్చావా అంటూ అపహాస్యం చేశారన్నారు. అలాగే తన రెండు చేతులు ముందుకు చాచి వాటిపై బెల్ట్లతో కొట్టారని, దీంతో తన చేతులు వాచాయన్నారు. దాని తర్వాత గోరువెచ్చని నీరు ఇచ్చారని, దీంతో కాస్త ఉపశమనం లభించిందన్నారు. ఇది సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఎన్నో గగూర్పుడిసే విషయాలను ప్రకటించారు. ఇక ఈ కేసుకి సంబంధించిన పూర్వాపరాలు మీ అందరికీ తెలిసిన ఒక్కసారి చెప్తా. మహారాష్ట్రలో పదిహేడేళ్ల కిందట రెండు వేల ఎనిమిదిలో తీవ్ర కలకలం రేపిన మాలేగావ్ పేలుల కేసులో బీజేపీ మాజీ M P Pragya Singh Thakur, lieutenant colonel Prasad Purohit సహా ఏడుగురు నిందితులను ముంబైలోని ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో నిర్దోషులుగా విడుదల చేసింది. దీంతో ఆ కేసుని అడ్డుపెట్టుకుని కాషాయ ఉగ్రవాదం అంటూ అప్పటి యూపీఏ ప్రభుత్వం చేసిందంతా పూర్తిగా దుష్ప్రచారం, కుట్రపూరితం అని స్పష్టమైంది. నాటి పేలుడు ఘటనలో ఆరుగురు మరణించగా వంద మందికి పైగా గాయపడ్డారు. ఈ కేసులోని ఏడుగురు నిందితులైన Sadhvi Pragya Singh Thakur, lieutenant colonel Prasad Purohit, retired major Ramesh Upadhyay, Ajay Rahirkar, Sudhakar Chaturvedi, Sameer కులకర్ణిలను ప్రత్యేక న్యాయమూర్తి ఏకే లహోటి నిర్దోషులుగా ప్రకటించారు. ఈ కేసులో నమ్మదగిన బలమైన సాక్ష్యాలను అందించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని, నిందితులపై ఆరోపణలు పూర్తిగా నిరూపించలేకపోయారన్నారు. ముఖ్యంగా పేలులలో ఉపయోగించిన బైక్ ప్రజ్ఞా ఠాకూర్దే అని కానీ, అది ఆమె పేరిటే రిజిస్టర్ అయిందని కానీ, ఆ బైక్ పైనే బాంబును అమర్చి పేల్చారని కానీ రుజువు చేయడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైందని తేల్చి చెప్పారు. ఈ దర్యాప్తులో ఎన్నో లోపాలున్నాయని, కేవలం అనుమానం కారణంగా దోషులుగా ప్రకటించి శిక్షించలేమని తీర్పులో స్పష్టం చేశారు. ఈ కేసులో చట్టవిరుద్ధ కార్యకలాపాల నిరోధక చట్టం ఉప వర్తించదని అన్నారు. మాలేగావ్ బాంబు పేలుళ్ల బాధితుల కుటుంబాలకు రెండు లక్షల పరిహారం, గాయపడిన బాధితులకు యాభై వేలు ప్రభుత్వం ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ కేసు దర్యాప్తు నిర్వహించిన జాతీయ దర్యాప్తు సంస్థ నిందితులకు తగిన శిక్ష విధించాలని కోరింది. ప్రాసిక్యూషన్, డిఫెన్స్ ఇద్దరి నుంచి విచారణలు, తుది వాదనలు పూర్తి చేసిన తర్వాత ఏప్రిల్ పంతొమ్మిదిన కోర్టు తన తీర్పును రిజర్వ్ చేసింది. పవిత్ర రంజాన్ మాసంలో నవరాత్రి పండుగకు ముందు ఈ పేలుడు జరిగింది. ముస్లిం సమాజంలో ఒక వర్గంలో భయాందోళనలు సృష్టించడమే నిందితుడి ఉద్దేశమని ఎన్ఐఏ తెలిపింది. ఈ కేసును మొదట Maharashtra anti terrorism squad A T S దర్యాప్తు చేయగా రెండు వేల పదకొండులో ఎన్ఐఏకి బదిలీ చేశారు. ఏడుగురు నిందితులపై కోర్టు అభియోగాలు మోపిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఈ కేసు విచారణ ప్రారంభమైంది. రెండు వేల పదహారులో ఎన్ఐఏ ఒక ఛార్జ్ షీట్ సమర్పించింది. ఇందులో తగిన సాక్ష్యాలు లేకపోవడంతో ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ ఇతర నిందితులను నిర్దోషిగా తేల్చింది. ఈ అభియోగాలలో యూఏపీఏ సెక్షన్లు పదహారు అంటే ఉగ్రవాద చర్యకు పాల్పడటం, పద్దెనిమిది ఉగ్రవాద చర్యకు కుట్ర పన్నడం, I P S section one twenty B నేరపూరిత కుట్ర, త్రీ not two హత్య, త్రీ not seven హత్యా ప్రయత్నం, త్రీ ట్వంటీ ఫోర్ స్వచ్ఛందంగా గాయపరచడం, వన్ ఫిఫ్టీ త్రీ ఏ రెండు మత సమూహాల మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించడం ఉన్నాయి. విచారణ సమయంలో ప్రాసిక్యూషన్ మూడు వందల ఇరవై మూడు మంది సాక్షులను సమర్పించింది. వారిలో ముప్పై ఏడు మంది ప్రతికూలంగా మారారు. ఏదేమైనా కానీ ఆవిడ చెప్తుంటే వింటుంటేనే ఇలా ఉంది, ఆవిడ అసలు ఎలా అనుభవించుంటారు. ఇప్పుడు నిర్దోషి అని తేల్చేసి రెండు లక్షల నష్టపరిహారం ఇచ్చేయండి అంటే సరిపోతుందా? ఆ రోజు ఆవిడను అంతగనం కొట్టిన పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాజీలై ఉండొచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళని తీసుకొచ్చి కటకటాల్లో వేసి పదిహేడు సంవత్సరాలు ఉంచాలి. ఒక ఆడపిల్లలకు అశ్లీల వీడియోలు ఆడియోలు వినిపించారంటే వాళ్ళు పోలీసులా ఇంకేదైనానా? అసలు ఎందుకు రక్షిస్తారు అనే పోలీసుల్ని నమ్మిన ప్రజలు ఇలాంటి విషయాలు తెలిస్తే రక్షిస్తారు అనుకుంటారా, రాక్షసులు అనుకుంటారా? ఏదేమైనా పోలీస్ అన్నలకు ఒక్కటే చెప్పేదన్నా, చాలా కష్టపడి చాలా ట్రైనింగ్ కంప్లీట్ చేసి ప్రజలకు సేవ చేస్తానని చెప్పి డ్యూటీలోకి వస్తారు. ఐదు సంవత్సరాల రాజకీయ నాయకుడు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాడనో, మీకు పర్మిషన్ రానియడనో, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాడనో, మీరు చదివిన చదువుకు న్యాయం చేయకపోతే ఎలా అన్నా? ఇది చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్లీ పోలీస్ అని మేము కోరుకోము, కానీ మాకు ప్రాబ్లం రాగానే అండగా నిలిచేది పోలీస్ అనే నమ్మకాన్ని కల్పించండి చాలు. అంతకంటే ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.